Hi hello, ఈరోజు వీడియోలో మనం మజ్జిగ, ఈ బయట అమ్మే లస్సీ అయితే ఎలా తయారు చేసుకుంటారో చూద్దాం. ముందుగా అయితే ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులో అయితే మనం ఒక పావు కేజీ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి కర్డ్ మనం ఒక గ్లాసు వరకు తీసుకుంటే ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న కర్డ్ క్వాంటిటీకి డబల్ సైజ్ మనం చల్లటి నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత దీన్ని అయితే ఒక పాత్రలో అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి, అలాగే ఒక పుదీనా రెమ్మ, అలాగే మనం ముందుగా పక్కకు పెట్టుకున్న ఈ మిరియాలు, జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం సరిపడే అంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి.
మీకు ఏ కలర్?
ఇలా మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మజ్జిగలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి ఫైనల్గా మజ్జిగ లస్సీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం అవసరం అనుకుంటే కొంచెం కరివేపాకు ఆకుల్ని చిన్న చిన్న కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు.